ఇలాంటి సినిమాకి ముందు సినిమా అద్భుతం సినిమా చాలా బాగుంది డైరెక్టర్కి అడ్వాన్స్ ఇచ్చేస్తాడు దిల్ రాజు రామ్ సత్యనారాయణ గారు చెప్తూనే ఉన్నారు అవన్నీ జరగాలంటే ముందు ఇలాంటి సినిమా ప్రేక్షకుడి దగ్గరికి వెళ్ళి ప్రేక్షకుడికి నచ్చాలి ప్రేక్షకుడు థియేటర్కి వచ్చి సినిమా చూడాలి అది బిగ్ ఛాలెంజ్ తీయడం గొప్ప కాదు ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఇలాంటి సినిమాని సినిమాకి ప్రేక్షకుడిని థియేటర్ వరకు తీసుకురావడం మీకు బిగ్ ఛాలెంజ్ సో లక్కీ ఇందాక చూసిన సాంగ్ కానీ ట్రైలర్ కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి గుడ్ కాన్సెప్ట్ అంటే ఇది ఒక మేము తీసిన బలగం కావచ్చు మొన్న కమిటీ కురాలు కావచ్చు ఇలాంటి సినిమాలన్నీ ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళడానికి స్లో రిలీజ్ అయిన తర్వాత మౌత్ టాక్ ద్వారా మీడియా మిత్రులు మంచి రివ్యూలు ఇస్తే చూడాలని ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తే కానీ ఈరోజు ప్రేక్షకులు థియేటర్ రావట్లేదు వాళ్ళని కూడా మేమే చెడగొట్టాంలేండి అది మీ ఇంట్లోనే కూర్చోండి నాలుగు వార్లల్లో మేమే ఓటీట్లో మీకు సినిమా చేస్తామని రాకుండా చేసుకున్నాము